ఏ పనికిరాని తీగ అయితే నీలో ఉండదో నీలో దానిలో దేవుడు తీసేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ సొంత జ్ఞానము నువ్వు ఫలించడానికి పనికి రాని తీగను తీసేలా మరి ఎక్కువగా ఫలించడానికి టోటల్గా దాన్ని మొదలు కూడా తీసి పారేస్తాడట దేవుడు. కుటుంబ ప్రార్థన కనుక లేకపోతే ఏముంది? పైకప్పు లేని చెత్తకుండితో సమానం. వింటున్నారా? కన్ఫర్మ్గా ప్రతి ఇంట్లో కుటుంబ వ్యక్తిగత ప్రార్థన ఉండాలా, కుటుంబ ప్రార్థన ఉండాలా, సంఘముతో కూడుకున్నటువంటి ప్రార్థనలు ఉండాలి. ఇవి కనుక లేకపోతే తీసి పారేస్తాడు దేవుడు. చెప్తున్నాడు చూడండి ఇక్కడ, నువ్వు బహుగా ఫలించాలంటే పక్కా నీలో పనికిరాని తీగలు దేవుడు ఏం చేస్తాడు? You must obey. వెంటనే ఏమలా, అవును కదా, ఈ గర్వం కదా, నాకెందుకు వాక్యం వింటున్నప్పుడు పరిశుద్ధాత్ముడా నాతో మాట్లాడు ప్రభా, ఏ బలహీనత ఉందో, ఏ అవిధేయత ఉందో, ఏ అజ్ఞానం ఉందో, ఏ మూర్ఖత్వం ఉందో ప్రభా, ఏ వాక్యానికి విరుద్ధంగా నేనున్నానేమో, ఆయాసకరంగా ఉన్నానేమో, నాకు చెప్పు ప్రభా. లార్డ్ స్పీక్ మీ, నాతో మాట్లాడు అని ఎప్పుడైతే అంటావు దేవుడు నీతో మాట్లాడతానికి. నీలో ఉన్న పనికిరాని తీగలను ఏం చేస్తావు ప్రభా? ముందు కట్ చేయి ప్రభా, కట్ చేయి అని నువ్వు అడుగుతావు. ఎందుకు? నువ్వు ఫలించాలా. నువ్వు ఫలించడానికి దేవుడు ఉద్యమం కావాల్సిన అన్ని నీకు ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా ఒక్క ఫ్రూట్ కూడా నీలో లేకపోతే, చూడు దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, యోహాను 15:5 ఇంకొక మాట ఉంది. నువ్వు ఫలించడానికి ఏంటి?
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో,
ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో హల్లెలూయా.
నేను ఎవనియందు నిలిచియుందునో, వాడు బహుగా ఫలించును,
అంటే వాక్యములో ఎవరైతే అంటుకట్టబడదు అంటే క్రీస్తులో నిలిచి ఉండాలి, క్రీస్తుతో అంటుకట్టబడి ఉండాలి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవరైతే చూడండి, నాగలు చూడండి, తీగలు ఏం చేస్తాయి? అల్లుకుంటాయి. క్రీస్తుతో అంటుకట్టబడినటువంటి నువ్వు అంటే అలాంటి మనిషిగా నువ్వు ఉన్నట్టయితే 100% నువ్వు నీ యందు నేనును నా యందు నీ మాటలు నిలిచి ఉండిన ఎడల నీవు బహుగా.
ఫలించును.
ఎప్పుడైతే దేవుని మాట నీకు లోబడతావు, సరెండర్ అవుతావో. ఒక వ్యక్తిని చూస్తే షాక్ అయిపోయా. రేపు ఒప్పుకోరా నా ఫ్రెండ్, మా ఫ్రెండ్ అని. ఏంది అన్నాడు. సారీ చెప్తావు అన్న. చెప్తా అంటే చెప్తా అన్నాడు. ఏంది అన్నాడు. ఫలానా అన్న. సారీ అన్నాడు వెంటనే. ప్రతిదానికి ఏమన్నాడు వెంటనే? దేవుని ఆత్మదిగంగానే మనం ఏమన్నా తెలుసా, ప్రభువా నాకేమి ఇస్తావయ్యా, నన్ను వాడుకుంటావా, అట్ట వాడుకుంటావా, ఇట్ట వాడుకుంటావా, ఇచ్చే. నో నో నో, ఫస్ట్ అడుగు ప్రభువా, నీకు ఆయాసకరంగా నేను ఏమైనా ఉంటే, నా అవిధేయత ఉంటే, అడ్డుగోడలుగా నేనుంటే, నా బలహీనతలు ఉందో నాకు చెప్పయ్యా, నేను సరి చేసుకుంటా అనాలి. నువ్వు సంఘానికి వచ్చినప్పుడు కూడా ఈరోజు నా సంఘంలో కూర్చొని కూడా నీ బలహీనత అనేది ఆ పనికి రాని తీగలు నీకు చెప్పాలా. నా వాక్యం చెప్పినప్పుడు వెంటనే అన్ను ఏముంది విన్నారుగా, వెంటనే ఏం చెప్తుంది ఆన్సరు? ఫస్ట్ నేనే మారాలి డాడీ అంది. అబ్బా కేక. రెండో రూతక్క, నేను కూడా మారాలి డాడీ. అమ్మా అనగల తక్కిన వాళ్ళు గుమ్మడికాయ దొంగలు పక్కన ఉన్నారు వాళ్ళు. మీ సంగతి ఏందన్న? మేము కూడా మారాలంటది స్వాతి. అవును అంకుల్ మీరు చెప్పింది కరెక్టే అని. ప్రమీల లేదు పాపం, వింటే వెంటనే ఎంత మారేదో. ఇక ఆరాధనకు ఆమె బాస్. హల్లెలూయా. చెప్తా, నెక్స్ట్ వీక్ చెప్తా మా మెసేజ్. నువ్వు దేవుల్లో ఉన్నాను అనుకున్నావు, కానీ నువ్వు బంధకాల్లో ఉన్నావు. దేవుల్లో ఉన్నాను అనుకుంటావు, కానీ నువ్వు సంఖ్యల మధ్య ఉన్నావు. దేవుళ్ళ మధ్య దేవుళ్ళలో ఉన్నావు అనుకుంటావు, చిక్కుల మధ్య ఉన్నావు. అదేంటో నీకు తెలియకపోతే, నీ ఆత్మీయ నేత్రం తెరవబోతే దాని నుంచి నువ్వు బయటకు రాలేవు. చూడండి ఇక్కడ, ఎవడు నా యందు నిలిచియుండునో ద్రాక్ష వల్లిని నేను తీగలు, ఎవరు నా యందు నిలిచియుందురు అంటే నేను ఏం చెప్తానో దానిలో మీరు సరెండర్ అవుతారో ఫాలో అవుతారో. నేను ఎవరి యందు నిలిచియుండునో వారు బహుగా తండ్రి కుమారులకు ఒక రిలేషన్.
ఫలించును.
తండ్రి ఏం చెప్తాడు? Yes dad, yes dad, yes dad. దేవుడు నో అంటే నో అనాలా, ఎస్ అంటే ఎస్ అనాలా, కూర్చో అంటే కూర్చోవాలా, ప్రేమించంటే ప్రేమించాలా, క్షమించంటే క్షమించాలా, దీవించంటే దీవించాలా, ప్రార్థన చేసుకో చేసుకో. ఎప్పుడైతే ఎలా ఉంటామో బహుగా ఫలిస్తూ ఉంటారు. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి దేవుడు మహిమపరచాలంటే నువ్వు బహుగా ఫలించాలి. 100% దేవుడు నువ్వు బహుగా ఫలిస్తేనే ఆయన మహిమపరచబడతాడు. అంటే నువ్వు ఫలిస్తావు అని అర్థమా కాదా? ఎప్పుడు ఉండాలా? దేవుని వాక్యంలో ఉండాలి. జాగ్రత్తగా ఈరోజు మీరు స్థిరత్వాన్ని తీసుకొచ్చుకోండి దయచేసి. స్టాండర్డ్ లైఫ్, ఒక స్థిరమైన హృదయాన్ని, ప్రతి కట్టడను, ప్రతి వాక్యాన్ని దానిలో అంటుకట్టుబడేటువంటి బిడ్డగా, దానిలో నిలిచినటువంటి బిడ్డగా, దాని లోతు ఎత్తు వెడల్పు తెలుసుకొని రబా శిఖ రమ శరా బాబా, గ్లోరీ టు జీసస్ క్రైస్ట్. దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, దేవుడు సూటిగా తేటగా చెప్తున్నాడు ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ, నన్ను అడుగుము, నన్ను అడుగు అడుగు, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు, గొప్ప సంగతులు నీకు నేను చెప్తా. విజయపాల్ చెప్పేది కాదు ఇక్కడ, విజయపాల్ని తీసుకో, బట్ నీకు నువ్వు పర్సనల్గా తండ్రితో రిలేషన్ ఉంటే, డాడీ అని నువ్వు అడిగితే నీకు దేవాది దేవుడు నన్ను మించిన మర్మాలు కూడా నీకు చెప్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది వాడుకో, అది కూడా నీవు వింటున్నారా? నేను ఈ మెసేజ్లే చెప్పేస్తా. నో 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 నో. ఈ మెసేజ్ నువ్వు ఇతరులకు చెప్పేటప్పుడు, ప్రభా దీని ఇంకొంచెం లోతు ఏమైనా తీసుకెళ్తావా నన్ను? అబ్బా ఆశపడే ప్రాణాన్ని అడుగుడి మీకు, వెతుకుడి మీకు, తట్టుడి మీకు. అబ్బా వీడు తిడతాడు రా, డెఫినెట్ తెరిచేస్తా. వెతుకుతున్నాడు రా, దొరికేస్తా. ఏది వాక్యము? కొత్త మర్మాన్ని నీకు ఓపెన్ చేస్తాడు.
అడగలవద్దా? ప్రతి దైవజనుని గౌరవించాలా, ప్రతి మెసేజ్ని మనము గౌరవించాలి. కానీ నెక్స్ట్ మన సంఘానికి ఎవరు ఓపెన్ చేశాడు? క్రీస్తును ఓపెన్ చేశాడు. సంఘాల్లో అందరికి ఓపెన్ చేశాడా? ఏడో మారుమూలు పల్లెటూర్లు చెబుతున్నారు ఈ మెసేజ్లు. అర్థమైందా? క్రీస్తు మహిమ సువార్త తన బిడ్డల మీద ప్రకాశించకుండా నిమిత్తము యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనము కలిగేసింది. గుడ్డితనములో సంఘం ఉంది ఈ రోజున. My name is Christ అని చెప్పి డైరెక్ట్ దేవుడు చెప్తున్నాడు. ఎక్కట్లా ప్రజలకు. My name is Messiah ఎక్కట్లా ప్రజలకు, ఎక్కట్లా. ఎందుకు? మహిమా సువార్త. ఏ మహిమా సువార్త? క్రీస్తు మహిమా సువార్త, అభిషేకముతో కూడిన. క్రీస్తు ఏమైనాడు? శక్తితో కూడిన. క్రీస్తు ఏమైనాడు? జ్ఞానముతో కూడిన. క్రీస్తు ఏమైనాడు? అభిషేకము ప్రతి కాడి వెరగొడుతుంది. ఈ పవర్తో కూడిన, జ్ఞానముతో కూడిన, అభిషేకముతో కూడిన సువార్త ప్రజల మీద ప్రకాశించకుండా. చూసారు, అర్థమవుతుందా? ఈ భూమి మీద ఉన్న పవర్స్ను తొక్కాలంటే నా ప్రజలు జ్ఞానము లేక, నా ప్రజలు పవర్ లేక, నా ప్రజలు అభిషేకము లేక. వింటున్నారా? ఎప్పుడైతే ఆత్మకు వశమైపోతామో ఆయన స్వరము వింటాం, దర్శనాలు చూస్తాం మనం. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దేవుడు చెప్తాడు చూడండి, గలతీ 5:25.
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా? ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందము.
చూడండి, ఇప్పుడు ఆత్మలో ఏం చేయాలా? ఫలించాల. ఆత్మలో ఫలించిన కొలది అన్ని విషయాల్లో సుఖముగా సౌఖ్యముగా ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మలో ఫలించాల. ఫలించిన కొలది అన్ని విషయాల్లో, ఒక్క విషయం అన్నాడు, అన్ని విషయాలు అన్నాడా? ఆత్మ దర్శించును, ఆత్మ బోధించును, ఆత్మయే నన్ను నడిపించును, పాపం ఒప్పించును, నన్ను శుద్ధి చేయును, నా హృదయాన్ని పాలించును. చేయుము సహవాసము ఆత్మదేవునితో నిత్యము. ఎవరితో సహవాసం చేయాలా?
ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాక. నువ్వు బహుగా ఫలించాలంటే ఆత్మలో ఫలిస్తేనే అన్ని విషయాల్లో సుఖముగా సౌఖ్యముగా నీవు ఉంటావు. దేవునికి మహిమ కలుగునుగా. ఏ చేయమైనా దావీదు మహారాజు అన్నాడు, రా ప్రభువా, నాలో ఆయాసకరంగా ఏదైనా ఉందా ఒకసారి చూడు అన్నాడు. ఎంత గట్స్ కావాలో తెలుసా? ఎంత ధైర్యం కావాలా? నాలో ఏమన్నా నీకు విరుద్ధంగా ఉందా చూడు ఒకసారి అంటే ఏంటిది? మనం ఏం చేస్తాం? అయ్యో నాలో ఉన్న బలహీనత తీసేయ్యా అని మనం అంటాం. దావీదు మహారాజా అన్నాడు, రా ప్రభువా, నీకు ఆయాసకరంగా నాలో ఏమన్నా ఉందా ఒకసారి చూడు అంటున్నాడు. అంటే ఎంత ఆయన దావీదు ఆయన హృదయాను ఒక ఫ్రూట్ ఉంది, ఆయనలో ఫ్రూట్ ఉంది, ఫలం ఉంది. కమాన్ డాడీ, ఈట్ ఈట్ అన్నాడు. రా వచ్చి తిను, ఆకలి తీర్చుకో. ఆకలి కొనున్నాడు దేవుడు. సమరయ స్త్రీ దగ్గరికి చెప్తున్నాడు. ఆయన ఆకలి కొంటే ఏదో అంటున్నారు వాళ్ళు, నా తండ్రి చిత్తం నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట. ఆయన ఆకలి అంటే ఏది? తండ్రి పనిని తుదముట్టించుట ఆయన ఆకలి. దేవునికి మహిమ కలుగు. ఎవరికి? యేసు ప్రభు వారికి. ప్రియుడు ఎలా వస్తున్నాడు? ఉద్యానంలో పండు తినడానికి వస్తున్నాడు. నీలో పండు లేదు వస్తే స్ట్రగుల్స్ వస్తే నిలబడండి. మీలో విశ్వాసం అనే పండు తినడానికి వస్తున్నాడు దేవుడు. అర్థమైందా? అబ్రహాంకి ఏం చేశాడు తర్వాత? అబ్రహామా సీరియస్గా ఆ కట్టెలు పేర్చేశాడు, కొడుకును పెట్టేశాడు, కత్తి తీసుకున్నాడు. వేయబోతున్నప్పుడు అబ్రహామా అనే వాయిస్ చూస్తున్నాడు. ఆపో, నిశ్చయ ఆపో. విశ్వాసం అనే ఫలం ఆల్రెడీ దేవుడు తినేశాడు నీలో. ఆ పక్కన పొదలో గొర్రె పిల్లుంది, వదకివు. ఆ గొర్రె పిల్లే యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగునుగా. నీలోంచి ఒక ఫ్రూట్ రావడానికి నాకు విశ్వాసం ఉంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంత వేదనలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అప్పులున్నా, రోగాలున్నా, శ్రమలున్నా, దయ్యాలు పట్టినా, కుటుంబం అంతా విచ్ఛిన్నంగా ఉన్నా, శత్రువులు తరుముతున్నా, నా దేవుడు నన్ను విడిపిస్తాడు. నా దేవుడు నన్ను, నా ప్రక్కన 1000 మంది పడినా, కుడి పక్కన 10,000 మంది కూడా అపాయం నా యొద్దకు రాదు. నిలబడు. నీలోంచి ఒక ఫ్రూట్ బయట తీయబోతున్నాడు దేవుడు. ఒక ఫ్రూట్ తినడానికి వచ్చాడు, చూస్తున్నాడు నిన్ను. జస్ట్ ఒక స్ట్రగుల్ ఫేస్ చేసి దేవుడు చెప్తున్నాడు, నీకు వ్యతిరేకమైన నీ ఆయుధము వర్ధిల్లిదా? వాగ్దానం ఇచ్చిన దేవుడు.